హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ టూ. ఖచ్చితంగా చేస్తా తల్లి, దానికి కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి అని నవ్వుతూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది లక్ష్మి. ఇక్కడ తన గదిలోకి వచ్చిన అశ్వి ఏడుస్తూ, అసలేంటి నా జీవితం, నేను అసలు మా అమ్మకి కన్న కూతుర్నేనా? ఎందుకు చెల్లిని ఒకలా నన్ను ఒకలా చూస్తుంది? నా వస్తువులు ప్రతివి అది లాక్కుంటున్నా కూడా ఎప్పుడు తనని ఏమనదు, అన్నిట్లో తప్పు నాదే అన్నట్టు మాట్లాడుతుంది. ఇంకెన్నాళ్ళు నరకం అని తనలో తానే అనుకుంటూ ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంది అశ్వి. ఇక్కడ లక్ష్మి ఎవరికో ఫోన్ చేసి, హలో సుబ్బారావు గారా అండి, నేను లక్ష్మిని అన్నారు లక్ష్మి గారు. ఆ లక్ష్మి గారు బాగున్నారా? ఏంటండి ఇలా ఫోన్ చేశారు అడిగారు సుబ్బారావు గారు. అదే అండి, ఆ మధ్య మీరు మా అమ్మాయి అశ్విని మీ ఇంటికి కోడలుగా అడిగారు కదా, అప్పుడు అవ్వదు అన్నాను, ఇప్పుడు మీతో సంబంధం కలుపుకోవాలి అనుకుంటున్నాను, మీరేమంటారు అడిగారు లక్ష్మి గారు. మీతో సంబంధం అంటే నేనెందుకు కాదంటానండి, వెంటనే మంచి ముహూర్తం చూసుకొని అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం అన్నారు సుబ్బారావు గారు. అలాగే సుబ్బారావు గారు, మీరు వచ్చే ముందు నాకు ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేశారు లక్ష్మి గారు. ఇక ఆయన ముహూర్తాలు చూసుకోవడానికి పంతులు గారికి ఫోన్ చేశారు. ఇక్కడ అశ్వి దగ్గరికి వచ్చారు లక్ష్మి గారు. అశ్వి, చిన్న పిల్లలా ఏడుస్తూ కూర్చున్నావా? నిన్ను చూసుకోవడానికి త్వరలో సుబ్బారావు అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారు. వాళ్ళ పెద్ద అబ్బాయితో నీ పెళ్ళి, నీ పెళ్ళి అవ్వగానే లావణ్యకి నిషిత్కి పెళ్ళి, అర్థమైందా అన్నారు లక్ష్మి గారు. అమ్మా, అసలు నేను నీ కన్న కూతుర్నేనా అడిగింది అశ్వి బేలగా. అదేంటి అశ్వి అలా అడుగుతున్నావు అన్నారు లక్ష్మి గారు. మరి ఏంటమ్మా ఇది, నన్ను లావణ్య నిషిత్ కలిసి ఇంత మోసం చేస్తే నువ్వు కనీసం వాళ్ళని నిలదీయకుండా వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావు, ఇదేంటమ్మా? అయినా నీకు తెలీదా సుబ్బారావు అంకుల్ వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద రౌడీ అని? ఆ రౌడీతో నాకు పెళ్ళేంటమ్మా అడిగింది అశ్వి. అశ్వి, నీ తల్లిగా నీకు ఏది మంచి ఏది చెడు అన్నది నాకు తెలుసు. ఇక లావణ్య నిషిత్ విషయానికి వస్తే ఇప్పుడు వాళ్ళని నిలదీసినంత మాత్రాన నిషిత్ మళ్ళీ నీ దగ్గరికి రాడు కదా, ఇంకా వాళ్ళని నిలదీయడం ఎందుకు? వాళ్ళని వదిలేస్తే చెల్లి జీవితం కూడా నాశనం అయిపోతుంది, అప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ అడిగారు లక్ష్మి గారు. అమ్మా, నేను సుబ్బారావు అంకుల్ పెద్ద కొడుకుని పెళ్లి చేసుకోను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది అశ్వి. నా మాట కాదని నువ్వు ఎలా చేసుకోకుండా ఉంటావో నేను కూడా చూస్తా అశ్వి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు లక్ష్మి గారు. వాష్రూమ్లోకి వెళ్ళి గుక్క పెట్టి ఏడుస్తూ ఉంది అశ్వి.
అద్వైత్, నువ్వెక్కడున్నావు అడిగారు ప్రియా గారు. అమ్మా, నేను ఆఫీస్లో ఉన్నాను అన్నాడు అద్వైత్. మావయ్య గారు ఆల్రెడీ ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. నాకు తెలిసి ఇంకొక అరగంటలో ఆయన అక్కడ ఉంటారు. ఒకవేళ రియా నీతో పాటు ఉంటే దయచేసి తనని పంపించేసే. మీ తాతయ్య గారు చాలా కోపంగా ఉన్నారు చెప్పారు ప్రియా గారు. వాట్, తాతయ్య కోపంగా ఉన్నారా? సరే ఆగు, నేను ఒక ఫైవ్ మినిట్స్లో నీకు కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి రియా వైపు చూశాడు అద్వైత్. ఏమైంది అద్వైత్, is everything okay అడిగింది రియా. అంటే తాతయ్య వస్తున్నారంట, ఈ టైంలో నిన్ను ఇక్కడ చూస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది, అందుకే నువ్వు స్టార్ట్ అయితే బెటర్ అన్నాడు అద్వైత్. ఓకే అద్వైత్, నీ హెల్త్ జాగ్రత్త, టైంకి తిను అండ్ డైలీ కాల్ చేయి, లేదంటే నాకు అక్కడ రోజు గడవదు అంది రియా. సరే అని చెప్పి తన ఏటీఎం కార్డ్ తీసి రియా చేతిలో పెట్టి, నీకు కావాల్సినవి అక్కడ పర్చేస్ చేసుకో ఓకేనా అన్నాడు అద్వైత్ నవ్వుతూ. లవ్ you Advait అని అద్వైత్ బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రియా. రియా వెళ్ళిన ఒక ట్వంటీ మినిట్స్కి అక్కడికి వచ్చారు నారాయణమూర్తి గారు. అద్వైత్, మీ అమ్మ పెళ్లి కోసం చెప్తే ఏదో చెప్పావంట, ఏంటి అడిగారు నారాయణమూర్తి గారు. అమ్మకి చెప్పాను, అమ్మ మీకు చెప్పలేదా? నేను రియాని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అన్నాడు అద్వైత్. ఓహో, అయితే రియా ప్రాణాలతో ఉండటం కూడా నీకు ఇష్టం లేదన్నమాట అన్నారు నారాయణమూర్తి గారు. తాతయ్య ఏం మాట్లాడుతున్నారు అడిగాడు అద్వైత్. చెప్తున్నాను కదా, నువ్వు నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకో, లేదంటే రియాని చంపేస్తాను. అసలే ఏదో ట్రిప్ కోసం వెళ్తుంది కదా, ఇందాకే వస్తే ఏటీఎం కార్డు కూడా ఇచ్చావు, ప్యారిస్ నుంచి అటే పైకి పంపించేస్తా అన్నారు నారాయణమూర్తి గారు. తాతయ్య ఇప్పుడు మీరేమంటారు? రియాని పెళ్లి చేసుకోకుండా నేనెవరిని పెళ్లి చేసుకోవాలి మరి అడిగాడు అద్వైత్. ఒక ఫోటో తీసి అద్వైత్ ముందు పెట్టారు నారాయణమూర్తి గారు. ఈ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి. పేరు అశ్వి. రూపంలో గుణంలో అన్నింటిలోనూ నీకు సరిసమానురాలు. ఈ అమ్మాయినే నువ్వు పెళ్లి చేసుకోవాలి అన్నారు నారాయణమూర్తి గారు. అశ్వి? అసలు ఎవరి అశ్వి? నేను తినని ఎందుకు పెళ్లి చేసుకోవాలి అడిగాడు అద్వైత్. నువ్వు తననే పెళ్లి చేసుకోవాలి, ఇది జరిగి తీరాలి. లేదంటే నా గురించి నీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అనుకుంటున్నాను. నువ్వు అశ్వి మెడలో తాళి కడితేనే అక్కడ రియా ప్రాణాలు సేఫ్గా ఉంటాయి. లేదంటే మాత్రం నెక్స్ట్ సెకండ్ రియా వాయువు అనంత వాయువుల్లో కలిసిపోతుంది అని చెప్పేసి అశ్వి ఫోటో అద్వైత్ టేబుల్ మీద పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు నారాయణమూర్తి గారు. అసలెవరి అశ్వి అని ఆలోచిస్తూ అశ్వి ఫోటో వైపు చూశాడు. ఇప్పుడు నువ్వెక్కడున్నావు అని తల కొట్టుకుంటూ ఉన్నాడు అద్వైత్. తన పిఏ కిరణ్కి కాల్ చేసి, నీకు ఒక ఫోటో పెడుతున్నాను, I need complete details about her అని చెప్పి కాల్ కట్ చేశాడు అద్వైత్.
అసలు అలా ఎలా బెదిరిస్తారు? ఏమనుకుంటున్నారు నా గురించి? రియాని నేను పెళ్లి చేసుకుంటే ఏమొచ్చింది వీళ్ళకి? తను ఎంత మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయిని వీళ్ళు అనుమానిస్తున్నారు అని అనుకున్నాడు. ఎవరు ఈ అశ్వి? మా తాతయ్య పర్టిక్యులర్గా దీన్నే పెళ్లి చేసుకోవాలి అని అన్నారు అని ఆలోచిస్తూ ఆ ఫోటో కిరణ్కి పంపించాడు. కిరణ్ గంటలో తన డీటెయిల్స్ అన్నీ తీసి అద్వైత్కి కాల్ చేశాడు. హలో కిరణ్ చెప్పు అన్నాడు అద్వైత్. సార్, ఆ అమ్మాయి పేరు అశ్వి, పూర్తి పేరు Ashwini. Father real estate business, mother housewife, చెల్లి ఎంబీఏ చేస్తుంది. తనకి రీసెంట్గానే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది నిషిత్తో, నిషిత్ ఇండస్ట్రీస్ సీఈఓతో. కానీ నిషిత్ అశ్విని చెల్లితోనే ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల అది వాళ్ళ అమ్మకి తెలిసి అశ్వితో పెళ్లి క్యాన్సిల్ చేసి చిన్న కూతురుతో పెళ్లి ఫిక్స్ చేయాలి అని చూస్తున్నారు. అండ్ ప్రెజెంట్ ఇప్పుడు అశ్వికి వాళ్ళకి తెలిసిన వాళ్ళలో ఒక పెద్ద రౌడీకి ఇచ్చి పెళ్లి చేయాలి అని చూస్తున్నారు. బట్ ఆమె అందుకు ఒప్పుకోకపోవడం వల్ల తనని హౌస్ అరెస్ట్ చేశారు అన్నాడు కిరణ్. తను ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి ఎస్కేప్ అవ్వడానికి చూస్తుంది అన్నాడు కిరణ్. అది విన్న అద్వైత్ బుర్రలో ఒక ఆలోచన. రెండు నిమిషాల తర్వాత ఓకే, తను టైం చూసుకొని ఎప్పుడైతే ఆ ఇంటిని దాటి బయటకు వస్తుందో అప్పుడు మీరు తనని లాక్ చేసి నా దగ్గరికి తీసుకొని రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు అద్వైత్. ఆ పనిలో పడ్డాడు కిరణ్. ఒక ఐదుగురు మనుషులని అశ్వి ఇంటి చుట్టూ కాపలా పెట్టి తను రాగానే తనని కిడ్నాప్ చేసి తీసుకొని రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు కిరణ్. ఇక్కడ ఇవేమీ తెలియని అశ్వి మాత్రం ఆ రోజు నైట్కి ఎలా అయినా ఇంట్లో నుంచి పారిపోవాలి అని ఫిక్స్ అయింది. దేవుడా, నువ్వే నాకు హెల్ప్ చేయాలి అనుకుంటూ ఉంది. తన సర్టిఫికేట్స్ అండ్ తను డిజైన్ చేసిన డిజైన్స్ అన్నీ కూడా తీసుకొని అన్నీ ప్యాక్ చేసుకొని మంచం కింద దాచేసింది. లక్ష్మి గారు వచ్చి డిన్నర్కి పిలవడంతో ఏమీ తెలియని దానిలా వెళ్ళింది కిందకి. డిన్నర్ తినేశాక తను గదికి వెళ్ళిపోయి సుమారు అర్ధరాత్రి టైంకి మెల్లగా బాల్కనీలో నుంచి ముందుగా బ్యాగ్స్ని బయటపడేసింది. ఆ తర్వాత ఒక తన దగ్గర ఉన్న చీరలు ఒకదాని తర్వాత ఒకటి ముడివేసి బాల్కనీలో నుంచి కిందకి చీరలు వేలాడదీసి కిందకి వెళ్ళిపోయింది. మెల్లగా సెక్యూరిటీ కళ్ళు కప్పి బయటికి వచ్చిన అశ్వి ఆ స్ట్రీట్ దాటేసరికి ఐదుగురు మనుషులు వచ్చి తనకి క్లోరోఫామ్ ఇచ్చి వాళ్ళతో తెచ్చుకున్న కార్లో ఎక్కించి అద్వైత్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్ళు తెరిచి చూసిన అశ్వి షాక్ అయింది. చాలా పెద్ద గది, చుట్టూ రిచ్ అంబియన్స్. తనని ఒక చైర్కి కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఉంచారు. అయినా కూడా అరుస్తుంది, కానీ అది తన గొంతు దాటిపోవటం లేదు.
ఇంతలో ఆ రూమ్ డోర్ ఓపెన్ అయింది. ఆ సౌండ్కి అటువైపు తిరిగి చూసింది అశ్వి. ఎదురుగా సిక్స్ పాయింట్ టూ ఫీట్ హైట్తో కండలు తిరిగిన దేహంతో హాలీవుడ్ హల్క్లా ఉన్న ఒక పెద్ద ఆకారం కనిపించింది. అతనే మన అద్వైత్ బాబు. అశ్విని చూసి కళ్ళు పెద్దవి చేసింది. అద్వైత్ వెనకే వచ్చిన కిరణ్ ముందుకి వచ్చి అశ్వి నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేశారు. ఎవరు మీరు? నన్నెందుకు కిడ్నాప్ చేశారు? అడిగింది అశ్వి భయంగా. నీతో కొంచెం పని ఉంది Kiran, you may go now అని చెప్పాడు అద్వైత్ కిరణ్ వైపు చూస్తూ. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కిరణ్. ఇప్పుడు చెప్పు పాప, అసలు ఎవరు నువ్వు? అడిగాడు అద్వైత్. హలో, నువ్వు నన్ను కిడ్నాప్ చేసి మళ్ళీ నువ్వే నన్ను అడిగితే ఏంటి అర్థం అని కోపంగా అరిచింది అశ్వి. హుష్, అరవకు, నాకు చిరాకు, ఏదైనా కామ్గా చెప్పు అన్నాడు అద్వైత్. రే, నువ్వు నేనేమైనా కాఫీ షాప్లో ఉన్నామా? నువ్వేమైనా నా ఫ్రెండ్వా? కామ్గా మాట్లాడుకుందాం, కూర్చొని మాట్లాడుకుందాం, ఏంటవి? అసలు ఎవడ్రా నువ్వు? నన్నెందుకు కిడ్నాప్ చేశావు? అడిగింది అశ్వి. హా, నీ మొగుడిని అన్నాడు అద్వైత్. రే, ఒళ్ళు ఎలా ఉంది నీకు? అడిగింది అశ్వి కోపంగా. ఎస్, నీకు ఇంట్లో ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, అందుకోసమే కదా నువ్వు ఇంట్లో నుంచి పారిపోతున్నావు. నేను చెప్పింది కరెక్టేనా? అడిగాడు అద్వైత్. అశ్వి షాక్ అయ్యి, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? అడిగింది కొంచెం భయంగా. అశ్వి భయం చూస్తుంటే నవ్వొచ్చింది అద్వైత్కి. అద్వైత్ నవ్వు చూస్తుంటే ఇంకా భయం వేస్తుంది అశ్వికి. రే, నిజం చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావు? ఏం ఆశించి ఇదంతా చేశావు? అడిగింది అశ్వి. అవును, నువ్వు మిస్ యూనివర్స్వి కదా, అందుకే నీ అందం చూసి నిన్ను కిడ్నాప్ చేశాను వెటకారంగా అన్నాడు అద్వైత్. కోపంగా చూసింది అశ్వి అద్వైత్ వైపు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.